మార్కెట్లో మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా? చార్ట్ ఓపెన్ చేయంగానే అనాలిసిస్ పర్ఫెక్ట్గా చేస్తాం. మనం చేసిన అనాలిసిస్కి మన లోపల కాన్ఫిడెన్స్ నిండిపోతుంది. లెవెల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, స్ట్రక్చర్ ఇంటాక్ట్గా ఉంటుంది, వాల్యూమ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం డ్రా చేసిన ప్రైస్ యాక్షన్ లెవెల్స్ గిరిగిస్తే గింగరాలు తిరగాలంతే అన్నంత రేంజ్లో ఉంటాయి. మనం చేసిన అనాలిసిస్ ఒక బొమ్మలా ఉంటుంది. టోటల్గా మార్కెట్ సెంటిమెంట్ కూడా మనకు అనుకూలంగానే ఉంటుంది. ఇంకా ఆర్డర్ పెట్టడం ఒక్కటే బ్యాలెన్స్. ఇక్కడ మొదలవుతుంది అసలైన కథకళి. ఆర్డర్ పెట్టడానికి మౌసు లేకపోతే మొబైల్ మన చేతిలోనే ఉంటాయి. జస్ట్ ఆర్డర్ పెట్టడం ఒక్కటే బ్యాలెన్స్. కానీ ఆర్డర్ పెట్టడానికి మన చేయి కదలదు, మన ఫింగర్స్ కదలవు. ఎందుకని? ఎందుకంటే అక్కడ మనం ట్రేడర్లా ఉండం, అక్కడ మనం ఒక దెబ్బలు తిన్న బాధితుల్లా ఉంటాం. ఎంట్రీకి ముందున్న నీ వర్షను ఎగ్జిక్యూషన్ టైంలో మారిపోతుంది. చార్ట్ ముందు కూర్చున్నప్పుడు ఒక మ్యాజెస్టిక్ ఆర్కిటెక్ట్లా ఉంటాం. ఎంట్రీ తర్వాత ఒక కొలాప్సింగ్ హ్యూమన్లా అయిపోతాం. వంద మంది ట్రేడర్స్లో డెబ్బై మంది ఇదే ప్రాబ్లం ఇదే ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. మార్కెట్లో ఎక్స్పీరియన్స్ అనేది లేనప్పుడు భయం ఉండదు, బాధ్యత ఉండదు. ఎక్స్పీరియన్స్ అనేది వచ్చాక బాధ్యత వస్తుంది, బాధ్యతతో పాటు భయం కూడా వస్తుంది. ఇదే భయం లక్షల మంది ట్రేడర్స్ డ్రీమ్స్ని చంపేస్తుంది. ఇదే బాధ్యత ముందడుగు వేయాలన్న ఆలోచన వచ్చినా భయపెడుతుంది. అందుకే స్టాక్ మార్కెట్లో సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు అని అడిగితే పట్టుమని ఒక పది మంది పేర్లు కూడా చెప్పలేం. ఎవరైనా చెప్తారా గూగుల్ చేయకుండా? చెప్తే కింద కామెంట్స్లో రాయండి నిజాయితీగా. చాలా మంది ట్రేడర్స్కి ఈ లూప్ని బ్రేక్ చేయడం తెలియక చాలా డీప్ సఫరింగ్ స్టేజ్లో ఉండిపోతారు. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తా, జాగ్రత్తగా వినండి. భయం మార్కెట్ నుంచి రాదు, భయం మన పాస్ట్, మన గతం నుంచి వస్తుంది. అవును, మన పాత లాస్ అయిన ట్రేడ్స్, మార్కెట్లో మన పాత బాధలు, మనం తీసుకున్న డెసిషన్స్, రాంగ్ డెసిషన్స్, అవే ఈరోజు మన చేతికి సంకెళ్ళుగా మారి మార్కెట్లో మన భవిష్యత్తుని ముందుకెళ్ళనీయకుండా చేస్తాయి, చేస్తున్నాయి. బాధ్యత మార్కెట్ నుంచి రాదు, మన భవిష్యత్తు మన భవిష్యత్తు కోసం వస్తుంది బాధ్యత అనేది. ఇంకొంచెం డెప్త్గా మాట్లాడుకుంటే మనందరికీ మార్కెట్లో భయం ఎక్కడ మొదలై ఉంటుందో ఒకసారి చూద్దాం. దాదాపుగా మనందరం మార్కెట్లో ఏదో ఒక ట్రేడ్లో ఎప్పుడో ఒకసారి చాలా పెద్ద లాస్ని చూసుంటాం, చాలా చాలా పెద్ద లాస్. అప్పటి నుంచి మన బ్రెయిన్ ఒక మెసేజ్ రిపీట్ చేస్తూ ఉంటుంది, ఒరే బాబు మళ్ళీ నువ్వు ట్రేడ్ తీసుకుంటే మళ్ళీ లాస్ అయిపోతాం, మళ్ళీ రాత్రి నిద్ర రాదు, ఇంట్లో ఎవరికి ముఖం చూపించుకోలేము, మైండ్ పనిచేయదు, బయటికి నవ్వుతూ ఉండాలి, లోపల బాధపడుతూ ఉండాలి. ఇది ఒక టార్చర్. ఇదే ఇలాంటి ఇన్నర్ వాయిస్ ఇంకొక మంచి ట్రేడ్, ఇంకొక పెద్ద ట్రేడ్ తీసుకోవడాన్ని ఆపేస్తుంది. అందుకనే మనం ఎంత బాగా అనాలసిస్ చేసి ఎంత చేసినా ట్రేడ్ తీసుకునే టైంకి తడబడుతూ ఉంటాం. చాలా పర్ఫెక్ట్గా అనలైజ్ చేస్తాం. ఎంతంటే ఈ క్యాండిల్స్ అనేవి మనతో మాట్లాడే స్టేజ్కి వెళ్ళిపోతాం అనాలిసిస్లో. ట్రేడ్ పెట్టడానికి వచ్చేసరికి ఇలాంటి ఇన్నర్ వాయిస్ ఒకటి గట్టిగా ఆపేస్తూ ఉంటుంది మనల్ని ట్రేడ్ తీసుకొనివ్వకుండా. ఇదే ఇన్నర్ వాయిస్ ట్రేడ్ తీసుకునే టైంలో మన గుండెను గట్టిగా పట్టుకొని ఊపిరాడనీయకుండా చేసేస్తుంది ఆ సిచ్యువేషన్. దీన్నే సైకాలజీలో loss aversion plus trauma bonding అంటారు. పర్ఫెక్ట్ సెటప్ వచ్చినా కానీ మన బ్రెయిన్లోని అమిగ్డాలా ఒక్కసారిగా ఆన్ అయిపోతుంది. అది రీజనింగ్ని ఆపేస్తుంది, లాజిక్ని చంపేస్తుంది, ఫైట్ని ఫ్లైట్ మోడ్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ టైంలో మన హార్ట్ బీట్ ఒక్కసారిగా డెబ్బై రెండు నుంచి నూట డెబ్బై రెండుకి తీసుకెళ్తుంది. అందుకే ఆ టైంలో మన చేతులు చల్లబడిపోతాయి, అరచేతులకి చెమటలు పట్టేస్తాయి. ఇంకా చివరికి సర్లే ఈ ట్రేడ్ చూద్దాం అని చివరికి ట్రేడ్ కూడా పెట్టం, వదిలేస్తాం. ఆ ట్రేడ్ రాకెట్ లాగా ఎగిరిపోతుంది. ఈ ట్రేడ్ మిస్ అయిందని ఇంకో ట్రేడ్, ఈ ట్రేడ్కి చేసినంత అనాలసిస్ చేయకుండా ఉంటాం. ఎందుకని? ఆ మిస్ అయిన ట్రేడ్ గురించి ఆలోచిస్తూ ఇంకొక ట్రేడ్ తీసుకుంటాం, బాగా పెరిగిపోయినాక అది వెంటనే మనం తీసుకోగానే పడిపోతుంది. చిచి, మార్కెట్ అంతా గ్యాంబ్లింగ్ రా బాబు, ఇది అసలు ఎప్పుడు చూడు నాకే లాసులు తగులుతాయి, మార్కెట్ మనలాంటి వాళ్ళకి కాదు అని అనుకుంటాం. ఇదంతా డబ్బు గురించి కాదు, ఇది మన గతం తాలూకు మనం తీసుకున్న ట్రేడ్స్ ఎఫెక్ట్, వాటి నుంచి వచ్చిన రిజల్ట్స్, అవి మనల్ని బానిసం చేసేస్తాయి. యాక్చువల్గా మనం భయపడేది లాస్ కాదు, మనం భయపడేది మళ్ళీ ఆ బాధ, ఆ ట్రామా, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, దానికి. ఆ బాధ రాత్రిపూట నిద్రపోనివ్వదు, నిద్రను పాడు చేసేస్తుంది, ఫ్యామిలీ టైంని దూరం చేసేస్తుంది. నిదానంగా బాధ్యతలు, కమిట్మెంట్స్ అనే సైకిల్లో మనల్ని పడేసి ట్రేడింగ్ని దూరం చేసేస్తుంది మన నుండి. మన మీద మనకి నమ్మకం పోయేలా చేస్తుంది. ఇదే ఈ ఫీలింగ్ చాలా మందిలో ఇంకా ఉంది. చాలామంది, లక్షల మంది ట్రేడర్స్ ఇంకా సఫర్ అవుతూనే ఉన్నారు దీనివల్ల. అది ప్రతిరోజు మనం తీసుకునే ఒక కొత్త ట్రేడ్ని ఆ ఫీలింగ్ అనే ఇన్నర్ వాయిస్ హైజాక్ చేసేస్తుంది. దీన్ని సైకాలజీలో సొమాటిక్ మార్కర్ హైపోథసిస్ అంటారు. సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా మన లాస్ ట్రేడ్ యొక్క ఎమోషన్ మన మైండ్లో ఒక మార్క్ పెట్టేస్తుంది. ఎప్పుడు ఏ టైంలో పర్ఫెక్ట్ సెటప్ వచ్చినా ఆ మార్క్ మనల్ని ట్రేడ్ తీసుకొనివ్వకుండా అలర్ట్ చేస్తూ ఉంటుంది. అందుకనే ఎక్స్పీరియన్స్ లేనప్పుడు భయం ఉండదు, ఎక్స్పీరియన్స్ వచ్చాక భయం చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మన గతం తాలూకు బరువు, మన లాస్ ట్రేడ్స్, లాస్ అయిపోయిన ట్రేడ్స్ ఉంటాయి కదా, మన లాస్ ట్రేడ్స్ నుంచి వచ్చిన ఎమోషన్స్ బరువు ఎక్కువ అవుతుంది కదా, అందుకని భయం ఎక్కువ అవుతుంది. ఇది ఒక మన తప్పే కాదు, ఇది హ్యూమన్ మెంటాలిటీ. కానీ ఇది మార్కెట్లో మన భవిష్యత్తుని పాడు చేయడానికి మనం అవకాశం ఇవ్వకూడదు. జాగ్రత్తగా వినండి, if I'm not wrong, ఇప్పటి వరకు ఎవరు చెప్పుండ్రు, ట్రేడర్స్ ఎవరు కూడా లాస్కి భయపడరు. లాస్కి భయపడతాము అనేది ఒక అపోహ. ప్రతి ఒక్క ట్రేడర్ భయపడేది ఎక్కడ రాంగ్ అవుతాడో, ఎక్కడ తీసుకున్న డెసిషన్ రాంగ్ అవుతుందో అని భయపడతాడు. ఇది నిజమైన పెయిన్ఫుల్ ట్రూత్. ఎలానో చెప్తా వినండి. లాస్ అంటే ఏంటి? లాస్ అనేది ఒక నెంబర్, ఒక డిజిట్. అది లాస్ రూపంలో తగ్గుతుంది, ప్రాఫిట్ రూపంలో పెరుగుతుంది. కానీ నేను తప్పు చేశాను, నేను రాంగ్ అయ్యాను, నా డెసిషన్ రాంగ్ అయ్యింది అనే మాట నెంబర్ కాదు, అది మనమే, మన కోర్, మన ఐడెంటిటీ, మన నీడ. మన డెసిషన్ రాంగ్ అయినప్పుడు మన హార్ట్ రేట్ అనేది చార్ట్ కన్నా ఫాస్ట్గా పరిగెడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పదివేలు లాస్ అనేది వస్తే పదివేలు ప్రాఫిట్ వచ్చిన దానికి గుడ్ అని ఫీల్ అవడం కంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువ పదివేలు లాస్ వచ్చిన దానికి బాధపడతాం. ఇంకొంతమంది అయితే రెండు వేల పన్నెండు యుగాంతం వచ్చినంత బాధపడిపోతుంటారు. ఈ ఫేజ్ ఏ ట్రేడరు కూడా తప్పించుకోలేని బ్రెయిన్లో ఒక బుల్టిన్ బయాస్, ఎవ్వరూ తప్పించుకోలేరు దీని నుంచి. ఇది ఒక్కటే కాదు, దీనికి మించింది ఇంకొకటి ఉంది, ఐడెంటిటీ థ్రెట్ రెస్పాన్స్. అంటే నా జడ్జిమెంట్ తప్పయింది అని అనిపించడం, నేను ట్రేడింగ్లో ఫెయిల్ అవుతున్నాను రా బాబు అనే భావన రావడం. చార్ట్ మీద అనాలసిస్ చేసేటప్పుడు పులిలాగా ఉండే మనం ట్రేడ్ తీసుకున్నాక ఒక చిన్న పుల్ బ్యాక్ రాగానే పులిహార అయిపోతాం. చార్ట్ని చదివేటప్పుడు ఒక పుల్ బ్యాక్ వస్తే ఇదిగో ఇది కరెక్ట్గా పాయింట్కి వచ్చి అక్కడి నుంచి లేస్తుంది అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్తాం. అదే ట్రేడ్ ఎంటర్ అయినాక పొజిషన్ తీసుకున్నాక ఒక పది పాయింట్లు మనకు ఆపోజిట్ డైరెక్షన్లోకి వెళ్ళింది అనుకోండి, అబ్బో ఏంటి తేడాగా ఉందేంటి, కొంప కొల్లేరైనంత టెన్షన్ పడిపోతాం. ఒక పది పాయింట్లు మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే. చార్ట్ అనాలిసిస్ చేసేటప్పుడు పుల్ బ్యాక్ అనేది ప్రైస్ యొక్క బిహేవియర్. అదే పొజిషన్ తీసుకున్నాక పుల్ బ్యాక్ అనేది ఒక ఇన్సల్ట్, ఒక హ్యూమిలేషన్. నా క్లారిటీ జీరో. మనకొక్కళ్ళకే ఇలా జరుగుతుంది, నేను అందరికీ బాగానే చెప్తా, నా దగ్గరకు వచ్చేసరికి ఇలా అవుతుంది అనే ఇన్నర్ వాయిస్. అందుకనే ప్రతి ఒక్క ట్రేడర్లో మన మనసు కంటే ముందు రియాక్ట్ అయ్యేది మన బ్రెయిన్లో ఉండే అమిగ్డాలా. ఇది మన బ్రెయిన్లో ఒక డేంజర్ ఇండికేటర్. ఈ అమిగ్డాలా ఒక్కసారి ట్రిగర్ అయిందంటే అంతే, ఇంకా ఇంకా మన లాజిక్ సెంటర్ షట్ డౌన్ అయిపోయి ఎమోషనల్ సెంటర్ టేక్ ఓవర్ చేస్తుంది మన ట్రేడ్ని. చార్ట్ మీద ఒక పది ఇరవై పాయింట్లు పుల్ బ్యాక్ రాగానే మైండ్లో కేవ్మెన్ మోడ్ ఆన్ అయిపోతుంది. పుల్ బ్యాక్ అనేది మార్కెట్కి ఒక జస్ట్ బ్రీతింగ్ స్పేస్. కానీ ఆ టైంలో పొజిషన్ ఉంటే మనం ఏదో పులి వచ్చేసింది, పులి వచ్చి మీద పడిపోయింది అన్నంత భజన స్టార్ట్ చేస్తుంది మన బ్రెయిన్. నేను చూసిన వాళ్ళల్లో చాలామంది యూజ్ చేసే స్ట్రాటజీ అవి నాసా లెవెల్లో ఉంటాయి. వాళ్ళ బ్రెయిన్, వాళ్ళ ఎమోషనల్ లెవెల్స్ మాత్రం నర్సరీ లెవెల్లో ఉంటాయి. ఇంకా అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మనం తీసుకున్న ట్రేడ్లో ట్రేడర్ రియాక్షన్ అనేది బ్రెయిన్కి సంబంధించింది, అది న్యూరలాజికల్. ట్రేడర్ సఫరింగ్ అనేది ఎమోషనల్. కానీ ట్రేడర్ ఇంటర్ప్రిటేషన్ ఏదైతే ఉంటుందో అది మోరల్ ఫెయిల్యూర్. ప్రైస్ అనేది మన డైరెక్షన్కి ఆపోజిట్గా వెళ్తోంది అనే దానికన్నా నా అనాలిసిస్ తప్పు అవుతుంది, నా ట్రేడ్ ఫెయిల్ అయిపోతుందేమో అనే భయం పెద్దది. ప్రైస్ మన డైరెక్షన్కి ఆపోజిట్ సైడ్లో వెళ్తోంది అనే దానికన్నా నా అనాలిసిస్ తప్పైపోతుంది, నా ట్రేడ్ ఫెయిల్ అయిపోతుందేమో అనే భయం పెద్దది. అందరూ డబ్బులు పోతున్నాయి డబ్బులు పోతున్నాయి అని అనుకుంటారు, కానీ అది అపోహ. నిజంగా డబ్బులు పోతున్నాయి అని భయపడితే అసలు ఒకసారి లాస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంక అసలు మార్కెట్లోకి రాడు. మార్కెట్ అనే చాప్టరు అయిపోతుంది ఇంకా లైఫ్లో. డబ్బులు పోతున్నాయి అని భయపడితే ట్రేడ్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా అనాలిసిస్ రాంగ్ అవుతుంది అనే తీస్తాడు పొజిషన్ని, స్క్వేర్ ఆఫ్ చేస్తాడు. మొత్తం అంతా అయిపోయినాక ఆలోచిస్తారు డబ్బుల గురించి లాస్ట్ అండ్ ఫైనల్ చాప్టర్లో. అంతేగాని డబ్బులు పోతున్నాయని ట్రేడ్ ఎవ్వరూ క్లోజ్ చేయరు. నిజంగా డబ్బులు పోతున్నాయని భయపడితే వాళ్ళు మళ్ళీ ఇంకా ఆ ట్రేడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మార్కెట్లోకి రారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ట్రేడ్ తీసుకునే ముందు అండ్ ట్రేడ్లో ఉన్నప్పటి సిచ్యువేషన్ గురించి. ఇలా ఈ ఆలోచన, ఈ భయం, నేను తప్పు అవుతున్నాను అనే భయం ఏదైతే ఉంటుందో అదే ట్రేడర్ని సగం ఫెయిల్ చేస్తుంది. సగం కాదు, పూర్తిగా ఫెయిల్ చేసేస్తుంది. అంతేకాని మార్కెట్ అనేది ఎప్పుడూ కూడా ఏ ట్రేడర్ని కూడా ఫెయిల్ చెయ్యదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మార్కెట్కి అసలు నువ్వెవరో నేనెవరో ఎవ్వరూ తెలియదు. చిన్న క్యాపిటల్ ఉన్న చిన్న ట్రేడరు తెలీదు, వందల వేల కోట్లున్న ఫండ్ హౌసెస్, ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కూడా తెలియదు, ఎవ్వరూ తెలియదు మార్కెట్కి. ఈగో అనేది ఉండదు మార్కెట్కి. కానీ ట్రేడర్ ఈగోని లోగోగా పెట్టుకుంటాడు. మార్కెట్కి ఇన్సల్ట్ అండ్ పెయిన్ అనేది ఉండదు, కానీ ప్రతి ట్రేడర్లో ఇన్బిల్ట్ ఉంటుంది ఇన్సల్ట్ అండ్ పెయిన్. మార్కెట్కి జడ్జిమెంటల్ స్కిల్స్ ఉండవు హండ్రెడ్ పర్సెంట్, కానీ ప్రతి ఒక్క ట్రేడర్కి ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక నార్మల్ పుల్ బ్యాక్ వల్ల ట్రేడర్కి లాస్ రాదు, కానీ ఒక చిన్న పుల్ బ్యాక్ వల్ల ట్రేడర్కి సెల్ఫ్ డౌట్ అనేది ట్రిగర్ అవుతుంది. అది ఏ రకమైన ఎమోషన్ అయినా, భయం అయినా, టెన్షన్ అయినా, ప్రాఫిట్ వచ్చినప్పుడు హ్యాపీనెస్ అయినా, మంచి ట్రేడ్ కొట్టినాక నన్ను మించినోడు లేడు అనే ఎమోషన్ అయినా, లాస్ వస్తే ఇదంతా మన దరిద్రం, కదిలించి తన్నించుకోవడం అలవాటు నాకు, అందుకనే అనవసరంగా కదిలించాను రాంగ్ ట్రేడ్ని, అది రాంగ్ అయింది అనే ఎమోషన్ అయినా, ఇదంతా ఈ ఎమోషన్స్ అన్నీ ఒక ట్రేడర్లో ఉండే రాక్షసత్వం. అంతేగాని మార్కెట్కి నువ్వు ఒక ట్రేడర్ ఉన్నావని, నువ్వు ట్రేడ్ చేస్తున్నావని అస్సలు తెలియదు. పోనీ నీకు ప్రాఫిట్ వచ్చిందని కానీ లేకపోతే లాస్ వచ్చిందని కూడా తెలియదు. సో ఏ ఎమోషన్ అయినా కానీ, ఏ జడ్జిమెంట్ అయినా కానీ అది నీ వల్లే, నువ్వు చేసేదే. రైట్ డైరెక్షన్లో ఉండాలన్నా నువ్వే, రాంగ్ డైరెక్షన్లో ఉండాలన్నా నువ్వే, మిస్టేక్ చెయ్యాలన్నా నువ్వే, దాన్ని రైట్గా మార్చుకోవాలి అన్నా నువ్వే. డెసిషన్ మేకింగ్ అనేది నీ వల్లే అవుతుంది, నువ్వే తీసుకోవాలి. చార్ట్స్, స్ట్రాటజీస్, ఇండికేటర్స్ ఇవన్నీ టూల్స్. మైండ్, మన మైండ్ ఏదైతే ఉంటుందో అది బ్యాటిల్ ఫీల్డ్. మన నాలెడ్జ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అప్డేటెడ్గా ఉంటుంది, కానీ మన మైండ్ యొక్క ఎమోషనల్ వైరింగ్ టూ థౌజండ్ బీసీలో ఉంటుంది. ఇదే మిస్ మ్యాచ్. ఈ మిస్ మ్యాచ్ వల్లే మిస్ఫైర్ అయ్యేది. మనం మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం, మన ఫోకస్ అంతా మార్కెట్ మీదే ఉంటుంది. కానీ అన్నిటికన్నా ముందు మన మైండ్ని విన్ అవ్వాలి మనం. మార్కెట్, ఈ ఫోకస్ ఇదంతా కాదు, ఫస్ట్ మనమే కదా ఆలోచించేది, ఇదిగో ఇది పైకి వెళ్తోంది, లేకపోతే ఇది కిందకి వెళ్తోంది, ఇదిగో ఇక్కడ కన్సాలిడేషను, ఇక్కడ ట్రేడ్ తీసుకోకూడదు, ఇవన్నీ ఈ డెసిషన్స్ అన్నీ, ఈ ఆలోచనలన్నీ మనమే కదా ఆలోచించాల్సింది. సో ఫస్ట్ మనం మన మైండ్ని ట్రైన్ చేసుకోవాలి. ఈ స్ట్రాటజీలు, ఈ ప్రైస్ యాక్షన్లు, ఈ టూల్స్, టెక్నికల్ టూల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనకి సహాయపడతా ఉంటాయి, హెల్ప్ చేస్తాయి మనకి, అంతే. మన ఆలోచన విధానానికి సహాయపడతాయి, అంతేగాని వాటి వల్ల మనం సక్సెస్ అవ్వలేం. నీ సిగ్నల్ నీకు ఇదిగో నేను ఇక్కడి నుంచి పెరుగుతున్నాను అని చూపించినా కానీ దాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోవాలంటే ఫస్ట్ మన బ్రెయిన్, మన బుర్రతో మనం ఆలోచించాలి, మన మైండ్ ఆ డెసిషన్ తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఒక ట్రేడ్ చేయడానికి సరైన నిర్ణయం తీసుకోగలం. మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా లేకపోతే, వీక్గా ఉంటే ఒక చిన్న పుల్ బ్యాక్కి కూడా మనం టెన్షన్ పడిపోతాం, ఏం అర్థం కాదు మనకి, భయపడిపోతాం. ఒక ట్రేడర్ని ఒక ఫెయిల్యూర్ లేకపోతే మార్కెట్ని వదిలి వెళ్ళిపోయేలా చేసేది చార్ట్ కాదు. చార్ట్స్, మార్కెట్ న్యూస్, మొమెంటం ఇవి కానే కాదు. మన మైండ్, మన మైండ్ నుంచి వచ్చే పానిక్ సిగ్నల్స్ని రాంగ్గా చదవడం వల్ల, అర్థం చేసుకోలేకపోవడం వల్ల మార్కెట్ వదిలి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ వచ్చేది. ఇప్పుడు మేము చార్ట్ రీడింగ్ బాగా చేయగలం, అనాలిసిస్ పర్ఫెక్ట్గా చేయగలం, కానీ ఆర్డర్ పెట్టడానికి వచ్చేసరికి భయంగా ఉంది, భయపడుతూ ఉన్నాం, ఒక ఆర్డర్ కూడా పెట్టలేకపోతున్నాము, ఆర్డర్ పెడితే రాంగ్ అయిపోతుంది అని ఇబ్బంది పడే వాళ్ళకి కొన్ని చాలా విలువైన సజెషన్స్ ఇస్తా. ఖచ్చితంగా ఇవి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఉపయోగపడతాయి, మళ్ళీ మీరు ట్రాక్ మీదకి వచ్చేసేలాగా. First one, position size calibration. ఇది స్ట్రగుల్ అవుతున్న ట్రేడర్స్కి అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇదొక్కటి ఇప్పుడు నేను చెప్పేది సీరియస్గా ఫాలో అయితే మీ ట్రేడింగ్లో చాలా పెద్ద మార్పు వచ్చేస్తుంది, నో డౌట్. ఆర్డర్ పెట్టడానికి ఆలోచిస్తున్నప్పుడు, భయపడుతున్నప్పుడు జస్ట్ పొజిషన్ సైజుని ఎంత వీలైతే అంత తగ్గించేసేయండి. మీరు ఐదు లాట్లు పది లాట్లు కొట్టే దగ్గర ఒక లాట్తోనే కొట్టండి, అలానే చేస్తూ ఉండండి, పర్ఫెక్షన్ వస్తుంది. పర్ఫెక్షన్ వచ్చేంత వరకు లాట్ సైజ్ అనేది చాలా తక్కువగా పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఇదేం మనం జీవితకాలం చెయ్యం. పర్ఫెక్షన్ వచ్చేంత వరకు, మళ్ళీ మనం ట్రాక్ మీదకి వచ్చేంత వరకు మాత్రమే. ఈ ప్రాసెస్లో ఏదైనా ట్రేడ్ ఫెయిల్ అయినా కానీ మనకి నవ్వు వస్తుంది, ఏదైనా ట్రేడ్ సక్సెస్ అయినా ఒక ప్రైడ్ మూమెంట్ అనేది రాదు. సో ఎమోషన్ అనేది జీరోగా ఉంటుంది. మన ఎమోషన్స్ అనేవి జీరోగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? చార్ట్ని అర్థం చేసుకుంటూ ఉంటాం. మార్కెట్ కదలికలు ట్రేడ్లో ఉన్నప్పుడు మార్కెట్ కదలికలు పైకి కిందకి కదులుతూ ఉంటుంది కదా, దాన్ని మనం అర్థం చేసుకోగలం, అలవాటు చేసుకోగలం. సో అప్పుడు నిదానంగా పెంచండి లాట్ సైజు. అంతేగాని లాట్ సైజు పెద్దదిగా పెట్టేసి మనం ట్రేడ్లు కొడుతూ అది కొంచెం ఇటు వెళ్ళంగానే ఇంకా అసలు మార్కెట్ చార్ట్ రీడింగ్ ఏమి ఉండదు ట్రేడ్ తీసుకున్నాక, అరే రే అని చెప్పేసి డబ్బుల్నే చూస్తూ ఉంటాం మనం. సో అక్కడ ఏమవుతుంది, ప్యానిక్ అయిపోయి ఆర్డర్ క్లోజ్ చేసేస్తాం, లాస్ వచ్చేస్తుంది. చా ఎప్పుడు ఇంతేరా బాబు అని చెప్పి అనుకుంటాం. ఇది మన పాస్ట్ ట్రామా ఏదైతే ఉంటుందో దాన్ని డైల్యూట్ చేసేస్తుంది ఈ ప్రాసెస్ అనేది. సెకండ్ది సెకండ్ది ఒక ట్రేడ్ కొట్టడం కాదు, ఒక సిరీస్ పెట్టండి. అర్జెంట్ గా ఒక పేపర్ తీసుకొని ఒక వన్ టు ట్వంటీ నెంబర్స్ లేదా one to fifteen, one to ten ఏదో ఒకటి వేసి ఒక ట్రేడ్ అయిపోగానే ఆ నెంబర్ని టిక్ కొడుతూ ఉండండి. అప్పుడు అసలు ఎడ్జ్, మీ ఎడ్జ్ ఏంటి అనేది మీకు అర్థం అవుతుంది. అంతేగాని ఒక ట్రేడ్ కొట్టడం కాదు, సిరీస్ కొట్టండి. అసలు మన ఎడ్జ్ ఎక్కడుంది, అసలు మన ఎడ్జ్ ఏంటి, అది ఎక్కడుంది అనేది మనం తెలుసుకుంటాం. ఒక సిరీస్ ఆఫ్ ట్రేడ్స్ కొడితే ప్రాసెస్ ఫాలో అవుతూ చెయ్యాలి. ఒక ట్రేడ్ కొట్టడం కాదు, ఒక సిరీస్ కొట్టండి. అసలు మన ఎడ్జ్ ఎక్కడుంది, అసలు మన ఎడ్జ్ ఏంటి అనేది ఒక ట్రేడ్లో తెలీదు. ఒక సిరీస్ ఆఫ్ ట్రేడ్స్ ఏదైతే ప్రాసెస్ ఫాలో అవుతున్నామో అది కంప్లీట్గా ఒక సిరీస్కి పెట్టండి. ఒక ట్రేడ్ ఒక ప్యాటర్న్ ప్రకారం చేసేసి, ప్యాటర్న్ అంటే మీ స్టైల్ ఆఫ్ స్టడీ, ఇంకొక ట్రేడ్కి ఒకలాగా చేసి ఇంకొక ట్రేడ్కి ఇంకొకలాగా చేసి కాకుండా ఒక ప్రాసెస్, మీ స్ట్రాటజీ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక ట్రేడ్ కాదు, ఒక సిరీస్ ఆఫ్ ట్రేడ్స్కి ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ టెన్ ట్వంటీ ట్రేడ్స్ ఒక రూల్ పెట్టుకుంటే ఇంకా అదే రూల్ ఆ సిరీస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఆ రూల్ పెట్టుకోండి, ఆ రూల్ని ఫాలో అవ్వండి. ఆ సిరీస్ అంతా కంప్లీట్ అయినాక మీకే అర్థమవుతుంది ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో. చాలామంది ఒక ట్రేడ్ ఫెయిల్ అవ్వగానే దానిని వాళ్ళ ఐడెంటిటీకి అటాక్ చేసేస్తారు. అదే పెద్ద ప్రాబ్లం. దానివల్లే కన్సిస్టెన్సీ అనేది చాలా మందిలో తగ్గిపోతుంది. ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒక ట్రేడ్ ఫెయిల్ అయితే అవ్వచ్చు గాక, కానీ ఈ సిరీస్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి మీ ఎడ్జ్ అనేది మీకు తెలుస్తుంది, మీకు అర్థమైపోతుంది. ఒక బ్యాటిల్ ఫీల్డ్లో ఓడిపోతే అదేం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ లాస్ట్కి వారు మొత్తం గెలవాలి.
ఖచ్చితంగా గెలుస్తారు కూడా. బ్యాటిల్ ఫీల్డ్ మీద కాన్సన్ట్రేట్ చేయొద్దు, వార్ మీద ఫోకస్ పెట్టండి. మీకు అర్థమైపోతుంది యుద్ధం ఎలా చేయాలి అనేసి. బాగా గుర్తుంచుకోండి, చార్ట్ అనేది మనలో ఎవ్వరినీ మోసం చేయదు, మన ఇంటర్ప్రిటేషన్ మనల్ని మోసం చేస్తుంది. ప్రైస్ మీద మనకి ఎలాంటి కంట్రోల్ ఉండదు, కానీ మన రియాక్షన్ మీద మనకి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఉంటుంది. సో మీ ఫియర్ని ఫ్లోగా మార్చుకోవాలి, మన ప్యానిక్ని పేషెన్స్గా మార్చుకోవాలి, మన భయాన్ని అవేర్నెస్గా మార్చుకోవాలి, మన డౌట్ని డిసిప్లిన్గా మార్చుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో గెలవడానికంటే ముందు మన మైండ్ మీద మనం గెలవడం ముఖ్యం. ధైర్యంగా ట్రేడ్ తీసుకోలేకపోతే ఎప్పటికీ నిజమైన ట్రేడర్ అవ్వలేడు. ధైర్యంగా ముందడుగు వేసిన ట్రేడర్ ఎప్పటికీ మార్కెట్ నుండి వదిలి వెళ్ళిపోడు. నెక్స్ట్ వీడియో అడవిలో మాట్లాడుకుందాం. బాయ్.